అవకత్ తోపున్నాడు హైదరాబాద్ లో నీకు అవకత్ ఉండాలను నా చుట్టానువా డప్పు కొట్టుకోకు మీడియా అని న్యూస్ న్యూస్ అని ఇంటర్వ్యూ డబ్బు కొట్టుకోవడానికి తోపు మరి అన్న అన్న ఇంటర్వ్యూ లేకపోతే మీడియా ఏ నడు బెట్టింగ్ యాప్స్ వల్ల ప్రాబ్లం అవుతుందని మీకు తెలిసింది కదా దాని గురించి ఎందుకు చెప్పట్లా బెట్టింగ్ యాప్స్ గురించి మీరు ప్రమోషన్ చేసేటప్పుడు ఆడండి అని చెప్పినట్టుగా వల్ల ప్రాబ్లం జరుగుతుంది మోసపోతుంది ఆడొద్దని ఎందుకు వీడియోలు చేయట్లే మీరు నా అన్న నువ్వు అన్నావు కదా నా చుట్టానివా నా పక్కానివా నా అన్నవాని మరి నా అన్నవని ఎట్లా అంటున్నావు ఇప్పుడు

అన్న ఫోటో పెట్టుకునే సిక్స్టీ ఇక్కడ దాకా వచ్చింది అన్న ఫోటో లేకపోతే నో ఇయర్షిప్ నువ్వు ఏమేమి స్కెచ్ లేకు అన్ని వస్తున్నాయి ఇన్ఫర్మేషన్లు నీతో పైసా పని కాదు నా గురించి మాట్లాడాలంటే నువ్వు ఎవరో నీకు తెలిసి ఉండాలి అన్నకు తెలియదు అన్నకు ఫోన్ చేసి సంతోష్ అన్న రాజు డేంజర్ స్మైల్ కి కొంచెం చెప్పన్నా నాకు వీడియో ఇస్తాడని అడుక్కున్నప్పుడు అన్న ఎవరో తెలియదు ¿no? అడుగు పెట్టగానే అనిపించింది చాలా అద్భుతమైన సైట్ ఇది ఆర్చి చూడగానే బాగుంది సర్వీస్ రోడ్ చూడగానే బాగుంది అనిపించింది ఫార్టీ ఫీట్ సిసి రోడ్ సైడ్ కూడా థర్టీ ఫీట్ సిసి రోడ్ చూడగానే బాగుంది అనిపించింది ఏ ప్రాజెక్ట్ అయిన హెచ్ఎండి అప్రూవ్ అయిన ప్లాట్ ఇది చాలా మంది విలేజ్ గ్రామ పంచాయతీ లేఅవుట్ చేసే సమయోయే రోజుల్లో వాళ్ళకేం లేదు అమ్ముకుంటారు వెళ్ళిపోతారు కానీ కొనుక్కున్న వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది తర్వాత ల్యాండ్ వాల్యూ కూడా హెచ్ఎండిఏ ప్రాజెక్ట్ లో ల్యాండ్ అని దానికి వచ్చే రేటు వేరు అదే గ్రామ హలో వెల్కమ్ నేను మీ సంతోష్ మళ్ళీ ఎందుకు అంటే ఒక ఔకత్ అవకత్ తోపు ఉన్నాడు హైదరాబాద్ లో ఆ తోపు గురించి మాట్లాడాలంటే అవకత్ ఉండాల మనుషులకి ఓకేనా ఎవడు పడితే మాట్లాడద్దు అదేంటది ఆర్టిస్ట్ సింగిల్ టేక్ ఆర్టిస్టా ఏదో ఆర్టిస్ట్ క్యాండిడేట్ ఆయన గురించి మాట్లాడాలి ఆయన ఫోటోలు యూట్యూబ్ ఛానల్ కావచ్చు మీడియా ఛానల్స్ ఆయన ఫోటో పెట్టుకుంటేనే వ్యూయర్షిప్ లేదంటే ఏది లేదు ఓకేనా ఆయన గురించి మాట్లాడదాం ఔకత్ ఔకత్ గుర్తు పెట్టుకోండి మర్చిపోదు మ్యాటర్ ఏంటంటే మొన్నొక్క దాంట్లో నేను యాక్చువల్లీ నేను మనోడు గురించి పెద్ద టాపిక్ కూడా మాట్లాడలేదు ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే మొన్న రీసెంట్ గా కొడుకో బిడ్డను కొట్టిరు అని చిన్నగా ఇట్లా టచ్ చేసుకుని వచ్చిన ఆ విషయానికి ఫోన్ చేసి వార్నింగ్లు నీకు అవకత్తు ఉండాలని నా చుట్టానువా వాడప్పు కొట్టుకోకు మీడియా అని ఎక్కడ డబ్బు కొట్టలే మాకు పర్మిషన్ తీసుకున్నావా అంటే పర్మిషన్ తీసుకునే అది ఉండదు మాకు పెట్టచ్చు అని నేను మీరు విన్నారు ఆడియో కూడా పెట్టిన నేను దాని వెనక కూడా కొట్టిద్దాము కొన్ని కథలు నడిచినాయి లే గానీ ఏదంటారు కదా ఊడిపోయిన బొచ్చు కూడా కదలేదు వానికి చెప్తున్నా ఊడిపోయిన బొచ్చు కూడా ఇట్లా అంటే కదలేదు అని అనుకుంటున్నాడు నేను కరెక్ట్ గా నేను ఏమన్నాడు ఏదో అన్నాడు ఒకసారి విందాం అన్న అన్న ఔకత్ గుర్తు పెట్టుకోండి నాట్ ఏ డిజే కార్తిక్ అవుకత్ అన్న ఓకేనా కంప్లైన్ లో ఫోటో తీస్తే మంచిగా ఉంటది లేకపోతే ఓకేనా అది వినండి కంప్లైన్ ఫోటో

నేను ఈ వీడియోలు ఎందుకు ఇన్ని రోజులు ఎందుకు సైలెంట్ ఉంటుంది ఇప్పుడు ఎందుకు చేస్తున్నా ఇది కూడా చెప్తున్నాను ఓకే వీళ్ళు అంటున్నారు కదా మేము ఒకప్పుడు చేసినాం వీడియోలు ప్రమోషన్ వీడియోస్ ఇప్పుడు చేయలేదు అంటే మీ వల్ల అదే ఏదో ఉంటుంది కదా లాజికల్ గా ఒక మనిషిని మడర్ చేసేసి నేను అప్పుడు చేసిన ఇప్పుడు ఎందుకు క్వశ్చన్ చేస్తారు అన్నట్టు ఉంది వీళ్ళు డీజే కార్తిక్ వల్ల మోసపోయిన వాళ్ళు ఆడియోలు వినిపిస్తాను నేను వీళ్ళు తమాషాలు చేస్తున్నారు సరే మీరు ఆలోచించండి ఈ డి ఇది ఏదైతే ప్రమోషన్స్ ఉన్నాయో లిటరల్ గా ఇప్పటికి ఇంత మాట్లాడినా గానీ ఇంకా ప్రమోషన్స్ చేస్తున్నారు నేను చూపిస్తాను మీకు విత్ ఇవ్వడే చూపిస్తాను వీళ్ళ ఇంట్లో మళ్ళీ కొత్త గేమ్ ఉంది ఇంట్లో లింకులు ఎన్ని లో పెడతారు అనుకున్నావు తెలియకుండా వీళ్ళు ఎన్లైన్లకు రమ్మని ఎన్లైన్లో ప్రొడక్షన్ చేయమంటారు అనుకున్నావు డీజే కార్ గురించి కొన్ని ఆడియోలు వచ్చినాయి వినిపిస్తుంది ఈ ఇది ఇది ఎందుకు వీళ్ళని ఎందుకు అంటే తప్పు తప్పు ఇప్పుడు నువ్వు ప్రమోషన్ చేసినప్పుడు అరే ఇంట్లోకి రండి ఇది అదే అని మస్తు బిల్డప్ కొట్టారు కదా మరి ఈ రోజు దానివల్ల అప్పుడు తెలియదు మేము ఇప్పుడు మానేసినాం కదా అంటే ఇప్పుడు మానేసినావు కదా అది చెడ్డదని ఈ రోజు మళ్ళీ చెప్పు అది చెడ్డదరా బాబు గేమ్స్ ఆడకండి అని చెప్పండి వీడియోలు చేయండి ఆ రోజు తెలిసి తెలియక చేసినాం మేము తప్పైపోయింది తప్పైపోయింది అనకండి సరే జరిగింది ఏదో జరిగిపోయింది తెలియక బెట్టింగ్ యాప్స్ వల్ల ప్రాబ్లం అవుతుందని మీకు తెలిసింది కదా దాని గురించి ఎందుకు చెప్పట్లా బెట్టింగ్ యాప్స్ గురించి మీరు ప్రమోషన్ చేసేటప్పుడు ఆడండి అని చెప్పినట్టుగా దాని వల్ల ప్రాబ్లం జరుగుతుంది మోసపోతుర్రీ ఆడొద్దాన్ని ఎందుకు వీడియోలు చేయట్లే మీరు చెప్పండి దీనికి ఆన్సర్ చెప్పండి నేను ఆ రోజు ఆడినా అయిపోయింది తెలిసింది కదా ఇప్పుడు మరి ఏ రోజు ఆడినో మొన్నటి దాకా ఆడినోను లేవనుకుంటున్నావు అని వీడియోలు నీ ఏసీలు కొనుక్కొచ్చుడు నీ ఫ్రిడ్జ్లు కొనుక్కొచ్చుడు నీ కథ అవకత్ కావాల నీ గురించి మాట్లాడడానికి ఏమంటాడు అది ఇంటర్వ్యూ ఇవ్వకపోతే అమ్మా ఇంటర్వ్యూ కోసం నేను కాల్ చేయలేదు అర్థమైందా నువ్వు నాకు కాల్ చేసినావు దేనికి కాల్ చేసినావు రాజు డేంజర్ స్మైల్ దగ్గరకు వచ్చి ఆయన వీడియో ఇయ్యనంటే నేను ఇవ్వను సోషాన్ని చెప్పందని ఆ పిల్లడు నేను ఆ రోజు ఆ లోకల్లోనే ఉన్నా లోకల్ లో ఉన్నా సరే నేను అసలు ఈ కార్తీక్ వచ్చి ఆ గంట సేపటి నుంచి బతిని లేదు లేదు నేను ఇవ్వను అనంట అన్న తర్వాత నాకు లేదు లేదు నాకు సంతోషాన్ని ఫోన్ చేశాను నాకు ఫోన్ చేసింది నాకు తెలుసు అన్నా ఫోన్ చేసింది కార్తిక్ ఫోన్ చేసి అన్నా కొంచెం మనోని ఇంటర్వ్యూ ఇవ్వనన్నా నేను నీకు ఇంటర్వ్యూ ఇస్తా అన్నాడు సరేలే నేను పక్కనే ఉన్నా వస్తున్నా అని పోయినా పోయిన తర్వాత డిజే కార్తిక్ ఏమన్నాడు సారీ అవకత్ బాయ్ ఏమన్నాడు డిజే కార్తిక్ అవకత్ అన్నా నేను నీకు ఇంటర్వ్యూ ఇస్తా కానీ కొంచెం చెప్పి అన్నా అన్నాడు అక్కడ నేను నేను నీకు ఫోన్ చేయలేదు నువ్వు నాకు ఫోన్ చేసి నేను నీకు ఇంటర్వ్యూ ఇస్తా కానీ కొంచెం మనోని చేయమన్నా నువ్వు అన్నా అన్నా కాకపోతే నేను సరే ఇస్తే ఇస్తారా లేకుంట్లేదు ఎవరి ఇష్టం అలా ఇప్పుడు దాన్ని ఎట్లా మోటివేషన్ చేస్తున్నాడు ఇంటర్వ్యూ ఇయ్యలేదు కాబట్టి నన్ను నెగిటివ్ చేస్తున్నాడు నేను నిన్ను నెగిటివ్ చేయాలంటే నేను ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ నేను అడిగిన నిన్న అప్పుడే నెగిటివ్ చేయొచ్చు ఏ విషయంలో తెలుసా పల్లై ప్రశాంత్ విషయంలో అర్థమైందా పల్లవి ప్రశాంత్ నువ్వు ఫోన్ ఎత్తకపోతే నువ్వు ఎంత బ్లాక్ మెయిల్ చేసినావో తెలుసు నాకు నేను ఆ విషయంలో కూడా చేయొచ్చు నిన్ను టార్గెట్ చేయాలంటే వంద ఉంటాయి మీరు ఏసే ఏషాలకి మీరు జనాల రక్తంతోనే ఆడుకుంటున్నారు మీరు ఒక్కొక్క పిల్లల్ని వాళ్ళ జీవితాలతోనే ఆడుకుంటున్నారు మీరు అర్థమైంది అది మర్చిపోతున్నారా అయిపోయిన తర్వాత ఏమైంది నేను తర్వాత వన్ వీక్ తర్వాత నేను ఫోన్ చేసిన ఈ మోగ ఈ మోత వారికి అవుకత్ అవకత్ బాయ్ కి ఫోన్ చేస్తే లొకేషన్ పెట్టి అన్న రేపు రా అన్న అన్నాడు నాకు తెలుసు మనోడు పెద్ద ఐటెం బాయ్ అని తెలుసు నేను ఏం చేసిన నేను పెద్ద ఫోకస్ కూడా వేయలేదు సరే అన్నాడు తమ ఇంటర్వ్యూ ఇస్తావు కదా అన్న అన్న కా అన్న లొకేషన్ పెట్టి నాకు తెలుసుగా తెల్లారితే రాత్రి ఓ మాట ఉంటది పొద్దున ఉంటుంది వీళ్ళది తెలుసుగా తెలిసేసి తమ ఫోన్ చేసి ఇక ఫోన్ లేదు అర్థమైందా ఫోన్ లేదు దాన్ని కోపం పెట్టుకో మేము సబ్జెక్ట్ అందులో ఏం మాట్లాడినాము నేను నీ గురించి పెద్దగా ఎత్త కూడా ఎత్తలే భయపడి కాదు జస్ట్ నీకు అప్ ఇచ్చిన అంతే నువ్వు టచ్ అప్ నేను అట్టుకోలే గట్టిగా కూర్చుంటే తట్టుకోలేవు మోతవరి అర్థమైందా అవకత్ నీ అవకాత్ దిగిస్తానే గట్టికి కూర్చుంటే నువ్వు అన్నావు కదా ఏదేదో మాట్లాడినావు కదా ఇంకేమంటాడు మనోడు ఇది ఇంటర్వ్యూ గురించి వచ్చిన సబ్జెక్ట్ ఒక ఎనిమిది నెలల కింద ఇది నేను ఆయనకు ఫోన్ చేయలే ఆయన్నే నాకు ఫోన్ చేసి అన్న ఇది పరిస్థితి చెప్పు మనోడికి రాజు డేంజర్ స్మైలి గారు ఆడెంత పెద్ద జాతర అయింది అనుకున్నావు పెద్ద తన్నులు బ్లడ్ వచ్చిందాడా కొట్లాడే మరి ఆయన మళ్ళీ వీడియోల గురించి మాట్లాడుతుండు నేను నేను ఎప్పుడు ఇంటర్వ్యూ అడిగినా అవన్న అడిగిన రోజులు మర్చిపోకని ఇంటర్వ్యూ చెప్పు ఇంటర్వ్యూ పక్కన ఇంటర్వ్యూ నేను ఎప్పుడన్నా నీ మధ్యానికి వన్ ఇయర్ సిక్స్ మంత్స్ ఫోన్ చేసి ఇంటర్వ్యూ అడిగాను నేను అన్నయ్య ప్లీజ్ అన్నయ్య నా అన్నావు కాబట్టి నేను మంచిగా మర్చిపెట్టు చెప్తా నా అన్ననా నువ్వు అన్నావు కదా నా చుట్టా అనివా నా పక్కా అనివా నా అన్నావని మరి నా అన్నావు అని ఎట్లా అంటున్నావు ఇప్పుడు అవకత్ ఏ అవకత్తు ఉంది నా అన్న అని చెప్పడానికి నీకు అర్థమైందా నేను బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసినప్పుడు నా ఇంకేమన్నాడు మీకు చెప్తాం చూస్తున్నా ప్లీజ్ కొంచెం అన్నా ఓకే నాన్న ఏస్కో వేరేటోలే ఏస్కో అన్నా కాదంట ఓకే నాన్న ఇప్పుడు అర్జున్ నేను ఎప్పుడైనా ఇంటర్వ్యూ అడిగినా అర్జు కూడా ఫోటో చూసినా కదా అడిగిలో అడిగిన అన్న ఇప్పుడు కాదు అన్న ఒక ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ కింద అడిగిన మనోడికి మైండ్ పనిచేయట్లేదు నేను ఏమన్నానంటే అజ్జు అజ్జు పండు ఎవరైతే అజ్జు ఉన్నాడో అర్జున్ నేను ఏ రోజు ఇంటర్వ్యూ అడగలేదు ఆయన ఆయన కూడా బెట్టింగ్ ప్రమోషన్ చేస్తున్నాడు కాబట్టి ఆ తమ్ముడిది కూడా మాట్లాడిరు మరి ఇస్మి పవర్ నాకు ఇంటర్వ్యూ ఇచ్చింది ఇస్మి పవర్ గురించి ఎందుకు మాట్లాడినా పోనీ నువ్వు అన్నట్టే ఇంటర్వ్యూ లేదు కాబట్టి కోపం పెట్టు అంత అవసరం లేదు సంతోష అన్నకి అడగైనా ఇంటర్వ్యూ అనేది నీ పర్సనల్ అడగడం మా బాధ్యత కానీ నేను నిన్ను అడగలే నీ ఇంటర్వ్యూ కూడా తీసుకోను నేను అవకతళ్ళని తీసుకోను అవకతొళ్ళు నా దృష్టిలో నాకు తెలుసు నువ్వేందో నువ్వు ఎంత ఆటిట్యూడ్ క్యాండిడేట్ ఎంత బల్ప్ ఉంటుంది నాకు తెలుసు ఎందుకంటే ఒకానొక టూ ఇయర్స్ బ్యాక్ సరే మీ కపుల్ బాగుంది నాకు ఒక లవ్ ఫెయిల్యూర్ సాంగ్ కావాలని మేము ఇంకా కొంతమంది నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు మాట్లాడిన బల్ప్ నాకు తెలుసు నేను అప్పుడే అనుకున్నా ఇలాంటి టౌన్ ఇంత మంచి సాంగ్ ఇచ్చి హైప్ చేయడం కరెక్ట్ కాదులే ఏమన్నా ఆ రోజు గుర్తుందా నీకు నీ దగ్గరకు వచ్చినప్పుడు నేను ఫేమ్ అయినా ఒక్కొక్కళ్ళ లానా కొడుకులు నా దగ్గరకు వస్తున్నాడు నువ్వు నన్నండ్లా వేరేటోళ్ళు నన్ను అంటే రేపొద్దున నా గురించి అనవా నేను అప్పుడే అనుకున్నా నువ్వు నువ్వు చాలా ఓవర్ కాన్ఫిడెంట్ ఉంది తమ్ముడు అనుకున్నా అవుకత్ బాయ్ అర్థమవుతుందా అప్పుడే నేను పక్కన పెట్టేసిన నేను నా సాంగ్ కూడా ఏ కొత్తపల్లి కొత్త పెళ్లి కూతురు సాంగ్ గుర్తుందా అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ వచ్చినా మీ దగ్గరికి ఓన్లీ నువ్వు మాట్లాడే బల్పు మాటలకే పక్కన పెట్టేసినా నేను ఇంకేమంటాడు అన్నా అన్న ఇప్పుడు ఇంటర్వ్యూ అయ్యకపోతే ఏంటంటే నాకు అందరూ కాల్ చేస్తున్నారు అరే నువ్వు ఇంటర్వ్యూలో ఇంటర్వ్యూ ఇవ్వకపోతే కాల్ చేసిండు నీకు కాల్ చేసిన వాడు కూడా వన్ అడుగు అది పర్సనల్ అది ఇంటర్వ్యూ అనేది నీ ఇష్టం ఉంటే ఇస్తా లేకట్లేదు అంతే కార్తిక్ నేను టాపిక్ అందరి మాట్లాడినా నీది మాట్లాడినా టాపిక్ లేకుండా తమ్మిలేట్ వేస్తే అనుకోవచ్చు నీ ఇంటర్వ్యూ నువ్వు ఇంటర్వ్యూ ఇవ్వడం వేయకపోవడం నీ పర్సనల్ అది నాకేం అవసరం అది అంతే కదా సరే అన్నా తీసేయ నా నా ఏకన్నా ప్లీజ్ నీ టాపిక్ ఉంది కాబట్టి పెట్టిన కరది వద్దా నా తీసేయ్ ఎందుకు వేస్తావు అన్న ఎందుకు నా నా నచ్చలేదు అన్న నువ్వు తీసేయ్ నా పర్మిషన్ లేదు ఈ మోత వరకు నచ్చట్లేదు ఎవరికి నచ్చి ప్రమోషన్ చేసినావు బెట్టింగ్ ప్రమోషన్స్ ఎవరిని చెప్పి ప్రమోషన్ చేసినావు నువ్వు అంటున్నా ఎవరిని చెప్పి ప్రమోషన్ చేసినావు నువ్వు బెట్టింగ్ యాప్స్ పర్మిషన్ తీసుకొని పెట్టి ప్రమోషన్ చేసి ఆ రోజు మేకైతే చేసిరాంటున్నా తెలిసి కావాల్సి వేస్తా ఇదే తప్ప ఆ రోజు తెలియదా నా వల్ల కొంతమంది లక్షల లక్షలు మోసపోతున్నారు నేను చేసే తప్పని తెలియదు ఆ రోజు అవకాదు ఆ రోజు తెలియలే ఈ లేదా మోతవరివి కదా నువ్వు నేను చేసే తప్పు నా వల్ల నీ దాంట్లో నీ ప్రొడక్షన్ లో పెట్టి లాస్ అయిన వాళ్ళు ఆడియో లినిపిస్తా చూడు అర్థమైతుందా నీ అవకాత్ నువ్వు ఫోన్లు చేసి ఏం మాట్లాడాలో కూడా అర్థమవుతలేదు దప్పు కొట్టుకుంటున్నా నేను చెప్తా నీకు ఎవరిని ఏం చేసి ప్రమోషన్ చేసిన వాళ్ళ గురించి మాట్లాడినా అర్థమైందా ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు మా పేర్లు లేవు మా టాపిక్ లేదు అన్న టాపిక్ లేదంట వాళ్ళ పేర్లు లేవంట అర్థమైందా ఏ అన్న ఏమంటాడు ఈనండి ఇంకా అన్న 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 ఏం పేరు ఏదో ఉండే అన్న మా మీడియాలో ఫోటోలు వస్తున్నాయా మరి ఇదేంది ఇప్పుడు ఎక్కించింది ఇది మీడియా కదా ప్రూఫ్ జై మీడియా కాదని అవకత్ బాయ్ ప్రూఫ్ జై బాయ్ ఓకేనా ఆరాధన విధానం ఉంటే కావాల్సిన డైరెక్ట్ చెప్పు మా గురించి కావాలంటే అసలు నువ్వు ఫోటోలు ఎందుకు పెడుతున్నావు అసలు మా తమ్మిళ్ళు ఎందుకు పెడుతున్నావు మా ఇప్పుడు సోషల్ మీడియాలో సత్యనారాయణ సార్ ఉన్నారు కదా సార్ మా ఫోటోలు వేసిందా మా గురించి చెప్పిందా మా మా స్టోరీలు పెట్టిందా మనం చేసిన మా సార్ ఏం పని మీ పేర్లు ఉన్నాయి మీ లిస్ట్ ఉంది సార్ దగ్గర ఓకేనా సార్ పెడితేనే చేయాలని మాకేం రూల్ ఉండదు ఎవరెవరు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసి జనాలను ముంచి వాళ్ళ రక్తాలు దాగి వాళ్ళ జీవితాలను నాగం చేసి ప్రజలను ముంచిర్రో వాళ్ళే ఆ రోజు తెలియదు ఇవి ఇవి చేసేది పిచ్చిది రేపు పొద్దున ప్రాబ్లం అవుతుందని ఎవరిని పర్మిషన్ తీసుకున్నారు మీరు బాయ్ ఇంకేమంటాడు అన్ని డిలీట్ చేసినాం కదా విన్నారు కదా అంటే చేసిండు చేసినా ఒప్పుకుంటున్నాడు ఓకేనా చేసిందంతా చేసి స్నానం చేసుకుని ఏ తప్పు చేయలేదు ఉంది మనోడు అవకత్ బాయ్ కదా వీడియోలు డిలీట్ చేసినాం ఎంతమంది మోసపోలే నీ వల్ల ఎంతమంది నువ్వు టెలిగ్రామ్ లకు రమ్మని ప్రొడిక్షన్ చేయలేను నువ్వు పోనీ ఎందుకు పోనీ అని ఒక లిమిట్ గా టచ్ చేసి వదిలేస్తే తమాషాలు ఫోన్ చేసి నువ్వు ఏమనుకుంటున్నావు డానా దమ్కి ఇస్తావు నువ్వు సంతోషానికి సంతోషానికి నీకు మీడియా అంటే రెస్పెక్ట్ లేదా ఏమంటాడు మీడియా గురించి ఏమంటాడు అయినండి మేము డిలీట్ చేసేసాం కదా చాలా రోజుల కింద ఇప్పుడు నువ్వు ఎందుకు వేస్తున్నావు అని చెప్పి నా బాధ అన్న కంపల్సరీ ఎందుకు వేస్తావు అన్న కొంచెం తీసే అన్న కంపల్సరీ ప్రమోషన్ తీసిరు అందులో నువ్వు కూడా ఉన్నావు కాబట్టి ఇది కూడా ఇస్తాను తీసే అంటారా నేను ఇప్పుడు నేను తీసేయండి కార్తీక్ ఎందుకు ఈ మోత వారు చెప్తే నేను ఆయన అర్థమైందా మేమంతా ఎంప్లాయీలం ఈ అవకాత్ బాయ్ చైర్మన్ ఇక్కడ ఈయన చెప్పిన అన్ని నడవాలి మీడియా ఛానల్ ఈ ఈ అవకాత్ బాయ్ చెప్తే నడవాలి ఇవి అర్థమవుతుందా ఇంకేమంటారు చూడండి ఎంత ఎంత చీప్ గా మాట్లాడతాడు మీడియా గురించి జనాలు మర్చిపోయారు అనుకుంటున్నా అవకాత్ మర్చిపోయారు అనుకుంటున్నావా నిన్ను మర్చిపోయారు ఆ బాయ్ అంత మంది గురించి మాట్లాడినా కదా ఒక్కరు ఫోన్ చేయలేదు ఈ మోత ఫోన్ చేసే నేను ఏం తప్పు చేయలే చేసేటప్పుడు తెలియదు రేపు పొద్దున ఎవరు క్వశ్చన్ చేసినా ఆన్సర్ ఇవ్వాలని తెలియదు అవకాత్ ఔకత్ గురించి మాట్లాడేటప్పుడు తెలియదు చూడండి అన్నా అన్న తోపు ఎట్లా చేసేది ఏం లేదు మీ మీ ఎందుకు తొందర పడుతున్నారు మాది న్యూస్ ఛానల్ ప్రతి ఒక్కటి మేము మీ న్యూస్ ఛానల్ అని చెప్పి టీవీలో ఏం రాదు మీ న్యూస్ ఛానల్ అని చెప్పడానికి మీ షో టీవీలో రాదు చూసినావా తమ్ముడు తెలివి ఔకత్ ఔకత్ తెలివి న్యూస్ ఛానల్ అంటే ఏందో తెలియదు ఏదేందో తెలియదు మరి ఆయన వేస్తాడుగా ఆ వీడియోలు ఆ ఛానల్ అనుకుంటున్నాడు మోతేవారు ఇక్కడ అర్థం అర్థమైందా ఔకత్ ఔకత్ ఎవరు అనుకున్నావు ఔకత్ బాయ్ ఎందుకు ఇన్నిసార్లు అంటున్నాను మీరు అనుకోవచ్చు ఇంటర్ ఇప్పుడు అన్నా అన్న ఏందనుకున్నావు అన్న అన్న బాధితులు చాలా మంది ఉన్నారు మెసేజ్లు పెట్టారు ఇంకా కొన్ని రానని సైలెంట్ గా ఉన్నా అన్నను వదిలిపెడతా అనుకుంటున్నాను అన్నను వదిలిపెట్టే ప్రసక్తి లేదు ఓకేనా అన్నను వదిలిపెట్టే ప్రసక్తి లేదు అన్న చేసేటప్పుడు తెలియదు అన్నకి వీడియోలు ప్రమోషన్స్ చేసి జనాలను ముంచేటప్పుడు తెలియదు ఇవ్వండి ఈ రోజు నేను ఇంకోటి కూడా చెప్తున్నా మీ వల్ల ఎవరెవరైతే మోసపోయారో వాళ్ళకి రిటర్న్ డబ్బులు ఇవ్వండి డబ్బులు ఇచ్చేసి సరే ఎంతో కొంత ఇవ్వండి ఇచ్చేసి అప్పుడు అనండి తెలియక చేసినము అని ఓ వీడియోలు చేయండి అరే ఇట్లా డబ్బులు పరుచుకుంటే ఇప్పుడు కూడా డబ్బులు పరిచి అరే డబ్బులు పరుచుకుంటే లాస్ అయిపోతారు ఇక మేము ఇట్లా చేసినాము ఇది నమ్మకండి అని ఒక్క వీడియో పెట్టలేదు ఇంతవరకు మీరు అంటే మీ ఇంటెన్షన్ ఏంటి ఇది పది రోజులు అయితే మళ్ళీ జనాలు మర్చిపోతారో అయితే మళ్ళీ ప్రమోషన్ చేయొచ్చు అంతేనా మీరు అనుకుంటున్నారేమో చింతకాయల రవిలో పాటు ఉంటుంది నైచోడుగా నైచోడుంగా నైచోడుంగా సాంగ్ నైచోడుంగా బాయ్ మిమ్మల్ని వదిలే ప్రసక్తి లేదు అర్థమైందా చేయండి చూద్దాం చేయండి

చిన్న పిల్లోడు కాదు అన్న పది మంది పెళ్లిళ్ళు చేసిండు అన్న చిన్నోడు కాదు కాబట్టి బెట్టికి ప్రమోషన్ చేసి మధ్యలో ముంచుతున్నాడు అర్థమైందా అర్థమవుతుందిగా మీకు చెప్పేది అన్న చిన్నోడు కాదు కానీ అన్నకు ఒకటి తెలియదు సాటిలైట్ ఛానల్ న్యూస్ ఛానల్ తేడా తెలియదు యూట్యూబ్ ఛానల్ కూడా న్యూస్ ఛానల్స్ ఉంటాయనే తెలియదు అన్నకి అర్థమైందా అన్నకు టీవీలో వచ్చేటి షాట్ శాటిలైట్ ఛానల్స్ అవి కొన్ని డిజిటల్ ఛానల్స్ ఉంటాయి తెలియదు అన్నకి అర్థమైందా చేస్తాడుగా వీడియోలు వేడుచుకుంటే ఇట్లా ఓ కోసుకోండి ఇట్లా అబ్బాయి అని కుటుండివి ఆ అవకాద్ నీ అవకత్ నీ అవకాద్ తెలియాలి కదా అప్పుడు జనాలు మోసపోతున్నారు నా వల్ల న్యూస్ ఛానల్ లేకుండా హలో బ్రదర్ న్యూస్ ఛానల్ లేకుండా లోగో మెయింటైన్ చేయడానికి తెలియదక్కు ఉంది ఇవన్నీ ఎప్పుడు కూడా వేస్లే తెలియదక్క కూడా అర్థమైంది కదా ఓకేనా ఇండిపెండెంట్ ఆర్టిస్ట్ ఆ పేరు కార్టిక్ కార్టిక్స్ మళ్ళీ ఇండిపెండెంట్ ఆర్టిస్ట్ అన్నా తెలుసా మీకు అన్న ఇండిపెండెంట్ ఆర్టిస్ట్ వినండి మీరు అన్న గురించి ఇండిపెండెంట్ ఆర్టిస్ట్ ఏమన్నాడు అన్న మీడియా ఛానల్స్ ఈ అన్న ఫోటో పెట్టుకొని తమ్లెన్స్ వాడుకొని సబ్స్క్రైబర్స్ ఏం చేస్తున్నాడు అన్న ఏం అనుకున్నారు మీరు బెట్టింగ్ ప్రమోషన్స్ చేసి మిడిల్ క్లాస్ పిల్లల రక్తాలు దాగి వాళ్ళ శివాల మీద తాళాలు ఏర్కుంటుండ అన్న అర్థమైందా వింటున్నారా అన్న ఏం చెప్తున్నాడు అవకా అర్థమైందా మీకు అన్న ఫోటో పెట్టుకునే ఈ నైన్టీ సిక్స్టీ ఇక్కడ దాకా వచ్చింది అన్న ఫోటో లేకపోతే నో ఇయర్షిప్ అన్న ఏమంటాడు వినండి ఇంకా అసలు మీరు చెప్తున్నారు మీరు ఇప్పుడు చూడు అరే ఎందుకు మాట్లాడుతాను అసలు నా గురించి మాట్లాడి నువ్వెవరు ప్రమోషన్ చేయడానికి నువ్వెవరన్నా అవకత్ బాయ్ నువ్వెవరు అసలు ఎవరు చేయమన్నా నిన్ను ప్రమోషన్స్ అర్థమైందా అవకత్ ఏమవకత్ ఉందని చేసినావు నువ్వు ప్రమోషన్స్ ఎంతమంది మునిగిరి నీ వల్ల ఎంతమంది వస్తున్నారో తెలుసా ఒక్కొక్క ఫ్యామిలీలా కొడుకులను పెంచి పెద్ద చేసి ఈ బెట్టింగ్ క్యాప్స్ వల్ల చచ్చిపోతే వాళ్ళ గోస తెలుసా వాళ్ళ తల్లిదండ్రులది నీ ఇంట్లో జరిగితే నీకు తెలుసా బాధ ఎట్లుంటుందో అర్థమైందా సరే తెలిసి తెలియకనే వేసినావు ఎందుకు వీడియో పెట్టలే ఇంతవరకు నువ్వు వీడియో ఎందుకు పెట్టలే బెట్టింగ్ యాప్స్ వల్ల మోసపోతురని ఆ అవు చెప్పు దీనికి నువ్వు ఏమేమి స్కెచ్ లేస్తున్నాయో తెలిసినట్టు అన్ని వస్తున్నాయి ఇన్ఫర్మేషన్లు నీతో పైసా పని కాదు అద్దె రూపాయ పని కాదు గుర్తు పెట్టుకో అర్థమైందా నువ్వు చేసే పిచ్చి పనికి గురించి మాట్లాడాలంటే నువ్వు ఎవరో నీకు తెలిసి ఉండాలి అన్నకు తెలియదు అన్నకు ఫోన్ చేసి సంతోష్ అన్న రాజు డేంజర్ స్మైల్ కి కొంచెం చెప్పన్నా నాకు వీడియో ఇస్తాడా అడుక్కున్నప్పుడు అన్న ఎవరో తెలియదు ఊరికి అట్లా ఇట్లా మీది చూడాలన్నా దేవుడు ఇట్లా నంబర్ పంపించిండు ఆ నంబర్ కొట్టేసి అన్న నువ్వు చెప్పు అన్న ఇస్తున్నాను నేను ఎవరో తెలియదు అన్నకి అర్థమైందా ఇంకేమంటుకత్ లేదు ఇక్కడ సంతోష్ అన్నకి అర్థమైందా విన్నారా ఇంకోసారి వింటారా ఔకత్ అర్థమైతుందా లిటరల్ గా కూర్చున్నాను అనుకో నీ చరిత్ర మొత్తం గుంస్తే అర్థమైతుందా ఏం తమాషాలు చేస్తున్నావు బేటా ప్రమోషన్ చేసిందే కాకుండా దాన్ని రిటర్న్ చేసింది తప్పని జనాలకు చెప్పకుండా ఏం తమాషాలు మాట్లాడుతున్నావా ఏ ఫ్రెండ్స్ కి ఏం చెప్తున్నావు ఏం మాట్లాడుతున్నావు తెలియదు అనుకుంటున్నావా నాకు నువ్వు వెనక ఏం స్కెచ్లు వేస్తున్నావు తెలియదు అనుకుంటున్నావా నువ్వు ఏ స్కెచ్లు కొన్ని ఫ్యామిలీలు ఏడుస్తున్నాయి మీ వల్ల మీ అవకాథ వల్ల మీ అమ్మనైనా పేర్లు పెట్టలేరా నీకు అవకాత్ చెప్పురా రే బబ్లింగం నేను కార్తిక్ తమ్ముడు అని మాట్లాడినా మొన్న వీడియోలా నీ రెస్పెక్ట్ నువ్వే తీసుకుంటున్నావు అర్థమవుతుందా నువ్వు మంచి పని నన్ను క్వశ్చన్ చేయి నా గురించి తెలియదు అన్న ఏం తెలుసరా నీకు ఏం తెలుసు నా గురించి మండుతున్నాది మీ గురించి బయటకు తీస్తుంటే మరి అంత మంది గురించి మాట్లాడిన ఒక్కరు ఫోన్ చేయలేదు సరే మనం చేసింది తప్పు సరే మాట్లాడిర్రు దీన్ని సరిదిద్దుకుందామని లేదు బెదిరింపు కాల్స్ మళ్ళీ దమ్కిస్తున్నావు నువ్వు అనుకున్న వాళ్ళకి అర్థమైందా ఈ బచ్చ మాటలు నా దగ్గర మాట్లాడదు అర్థమైతుందా అవుకా చూసుకోమరి నువ్వు ఎంతమంది నీ వల్ల మోసపోయారు ఏం చేసినావు నువ్వు ఏ టెలిగ్రామ్ లో గుంజి ఇగో దీని మీద ప్రెడిక్ట్ చేయని ఎంత మందికి చెప్పినవు నీ వల్ల ఎవరెవరు లాస్ అయ్యారు అనుకుంటున్నావా ఇంకేమంటాడు అందరికి నీ తమ్ళని చూస్తే ముఖం గడిగిన లేదో లేదా కూడా అర్థం కాదురా స్వామి అట్లుంటది నీ ముఖం నీ ముఖం చూసి ఎవరు ఎవడు పెట్టుకోండి ఇది గుర్తు పెట్టుకో నువ్వు వేసే మిస్టేక్ ఇప్పుడు ఏదైతే వీడియో ఉందో నువ్వు బెట్టింగ్ ప్రమోషన్ చేస్తే నాకు ప్రూఫ్ చేయి నేను బెట్టింగ్ తప్పైతే నేను రెడీ ఓకేనా ప్రమోషన్ చేస్తే అప్పుడు తెలియదు రేపు పొద్దున ప్రతి దానికి ఆన్సర్ ఇవ్వాలని నీ నీ ముఖానికి శాటిలైట్ ఛానల్ కావాలా నీ గురించి మాట్లాడడానికి నేను ఇంకేవడేవాడు నేర్పిస్తున్నారు ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ వస్తుంది నీతో అరే ఇట్లా చేయరా ఇట్లా చేయరా ఎవరు చెప్తున్నారు ఏందనేది అన్ని తెలుసు నువ్వు చెయ్యి నువ్వు తీసుకున్న గుంతలో నువ్వే పడుతున్నావు అవకత్ అర్థమైందా అప్పుడు అవకత్ ఉండదు బరకత్ ఉండదు నీకు చూసుకో చేసిన తప్పికి క్షమాపణగా ఎవరెవరిని మీ వల్ల మునిగిర్రు ఎంతమందిని మీరు ముంచిర్రో క్షమాపణ అడగండి మేము తెలియక చేసినాము ఇక చెయ్యము దీనివల్ల మోసపోతుర్రు చెయ్యకండి అని చెప్పండి ఒక వీడియో పెట్టండి మీకు దమ్ముంటే పెట్టండి చూస్తా

ఫోటో చేయడం నాకు తప్పే అనుకుందాం జనాలను మోసం చేయడం మీ తప్పు కదా ఇప్పటికే ఆడుతున్నారు తీస్తా మీ గురించి మీరు ఏ మీరు స్కెచ్లు వేయండి మీ నేను స్కెచ్ కూడా చూద్దాం జనాల కోసం పనిచేస్తున్నాం ఒకరొకరు ఫోన్లు చేసి సార్ ఇన్ని లక్షలు పోయినాయి అన్ని లక్షలు పోయినాయి అంటే లిటరల్ గా నీ పేరు పది మంది చెప్పారు తెలుసా నాకు అయినా నేను ఇట్లా టచ్ చేసి ఎందుకు అంటే మొన్న నిన్న మొన్న కొడుకో బిడ్డను ఉట్టిన ఎందుకు మనని చిల్లగా టచ్ చేసి పక్కన పెడదాం నేను ఆల్రెడీ వీడియోలో కూడా పెట్టినా ఇది చిన్నదే గెలుకుంటా మీ చరిత్రలు ఉన్నాయని చెప్పిన ఎవరెవరైతే ప్రమోషన్ చేసిరో వాళ్ళు గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే సరే మీకు తెలిసి తెల్లక చేసిరు మీ వల్ల మోసపోయిన వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు మీరు తిన్నారు కదా డబ్బుగా తిన్నారు కదా తిల్లే ఒక్కొక్క ప్రమోషన్ లక్షల లక్షలు ఇవ్వండి వాళ్ళకి డబ్బులు ఇవ్వండి మాకు ఏమంటున్నాము మిమ్మల్ని డబ్బులు ఇవ్వండి మీరు గురించి మాట్లాడమని ఫోన్లు చేస్తున్నావు మీకు అదొకటి వినిపిస్తావు ఓరుడు పాపము అన్న నీ దండం పెడతా అంట అవకత్తు కావాలంట అవకత్ అన్నకు అవకత్తు కావాలి అన్న చేసింది మంచి పని అని ఇగో ఇది కాదు ఇంకా చాలా ఉన్నాయి అయిపోయింది అనుకుంటున్నావు నువ్వు గెలికినా కొద్దికి నీ గురించి వెళ్తానే ఉంటది నువ్వు చేసిన మంచి పనులు అనుకుంటున్నావు ఆ నువ్వు చేసేటి అంట అయినంట లాస్ట్ ఏదో అంటాడు ఆడియో వినిపిస్తా మీకు అది మాకు పర్మిషన్ తీసుకోవాల్సిన ఇప్పుడు ఇంత ముందు ఏమన్నాడు ఆడియోలో స్టార్టింగ్ లో నువ్వు మా అన్నవు కాబట్టి అన్నా తీసే అన్నా అన్నావు మరి నేను చుట్టాన్నే కాదురా బాబు నాకు ఎందుకు చెప్పినావు అంటున్నా తీసేయమని ఇంకేమంటాడు చూడు అన్న మోతరిస్తాం నువ్వు మంచి చేస్తా బొంగులా అది అంటే నా దగ్గరికి వచ్చి కూర్చున్నోళ్ళు బొంగులా చేస్తాను నేను నువ్వు జై నీ చిల్లర వీడియోలు ఉంటాయి కదా ఏడ్చుడు అని కొంపలు మునిగినట్టు యాక్టింగ్ చేస్తావుగా అవి రావు మాకు అర్థమైందా ఈ దొంగ దొంగ కథలు మాకు రావు ఉన్నది ఉన్నట్టే చూపిస్తాం మేము ఏడ్చుడు అయ్యో అది పెట్టినో అది అయిపోయింది ఇది అయిపోయింది యాక్టరు అన్నావు కదా ఇండిపెండెంట్ నువ్వు ఇండిపెండెంటే ఏం లేదా ఫస్ట్ టయానికి పండ్లు తోపి ముఖం కడుక్కో అర్థమైందా అవు తర్వాత మాట్లాడదాం కూర్చొని ఇద్దరం కూర్చొని అవకత్ గురించి మాట్లాడదాం నీ గురించి బయట లేదనుకుంటున్నావు నువ్వు నా ఇంటర్వ్యూలు అందుకేగా భయపడి ఫోన్ ఎత్తలే బేటీ నువ్వు గెలుకు నువ్వు గెలుకు నీ ఇప్పుడు ఇప్పుడు కూడా ఈ వీడియోలో కూడా నేను మొత్తం ఇట్లా ఎందుకంటే నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి ఆలోచిస్తున్నా కానీ మీరు ఎవరైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తున్నారో మీరు అరే మా వల్ల మిడిల్ క్లాస్ పిల్లలు మోసపోతున్నారు లక్షల లక్షలు పోయి సస్తున్నారు ఆలోచించారు ఏ రోజన్నా ఒక్కొక్క ఫ్యామిలీలా బెట్టింగ్ వల్ల చచ్చిపోయారు అని ఆరు నెలలకు సంవత్సరానికి గెలిచిన వాళ్ళు ఉన్నారు తెలుసా మీకు వాళ్ళ ఉసురు ముడుతుంది మీకు వాళ్ళ ఏడుపు కొడుకులను పెంచి పెద్ద చేసి మీ బెట్టింగ్ యాప్స్ వల్ల ఇందులో ప్రమోషన్ చేసిన ఎంత తప్పు ఆరు నెలలు కూడా తప్పు ఉంది కానీ ఫస్ట్ తప్పు మీది డబ్బులు వర్క్ చేసి మిడిల్ క్లాస్ పిల్లల్ని టార్గెట్ చేసి ఈ అంట సింగల్ సింగ్ సింగల్ ఇండిపెండెంట్ ఆర్టిస్ట్ అంట ఏడా ఏడా గూగుల్లోనా ఆర్టిస్ట్ ఏమను కొట్టాలి చెప్పు గూగుల్లో కొడతాను నేను ఇంటర్వ్యూ నన్ను డిస్కస్ చేసేంత మూగోన్ నను నా ఇంటర్వ్యూల గురించి మాట్లాడేంత మోగోన్వా సరే అది పక్కన పెట్టు సరే నా గురించి మాట్లాడు నేను తప్పు చేస్తే మాట్లాడు నువ్వు చేసింది ఏంది నువ్వు సారీ చెప్పాలి అందరికి నువ్వు చేసింది మిస్టేక్ అని నేను అప్లోడ్ చేసేదాకా నేను వదిలిపెట్టే ప్రసక్తి లేదు నీ వల్ల చాలా మంది నీకు ఆడియోలు వినిపిస్తాను ఎన్పిఎల్ నేను ఒక్క ఒకటి ఇవి జస్ట్ ఇట్లా చిన్నగా టచ్ చేస్తున్నా అంతే నీ ఆడియోలు ఇంకా చాలా వచ్చినాయి తమ్మ నీ వాళ్ళు ఎంతమంది మోసపోయారు విత్ పేర్లు డీజే కార్తీక్ అన్న వాళ్ళని ఏమిటో మొత్తం లాస్ అయినా ఫార్టీ థౌసండ్ లాస్ అయినాను అప్పుడు ఎయిట్ మంత్స్ బ్యాక్ ఫిఫ్టీ ఫైవ్ పైన యాప్ పైన అమౌంట్ ఇంకొక నరేంద్ర అన్నీ ఊరుకుంటారు ఆయన తోడు కూడా ఒక ఎయిట్ థౌసండ్ వరకు లాస్ అయినా ఆయన తోడు కూడా చాలా లాస్ వచ్చిందన్న నాకు చేసుకున్న పిల్లలు ఎందుకంటే నెల రోజుకి ఐదు వందలు వెయ్యి రూపాయలు సంపాదించుకున్న వాళ్ళ జీవితాలతో ఆడుకున్నాను వాళ్ళ రక్తం దాయిర్రు వాళ్ళ ఫ్యామిలీ ముడుతుంది మీకు అర్థమైందా రేపు పొద్దున నీ ఇంట్లో నీ ఫ్యామిలీలో జరిగితే ఆ బాధ ఎట్లుంటుందో తెలుస్తుంది మీకు మిమ్మల్ని లేవనట్ల సరే తెలిసి తెలియక చేసేరు చెప్పాలి కదా ఆ రోజు ఎంత బిల్డప్ గా మీరు బాబే అన్నారు అట్లా అరే బాబు మోసపోతున్నారు అని వీడియోలు ఎందుకు పెట్టట్లా ఇన్స్టాగ్రామ్ లా నరేందర్ గురించి కూడా వచ్చింది మాట్లాడతాను నరేందర్ గురించి

ఇలా వాళ్ళ ఇబ్బంది ఇట్లా వచ్చిందన్న మళ్ళీ ఏం చేయలేరు మా వల్ల ఎవరు రావలేరు ఎవరు మంచిగా ఉన్నారు అందరు అని చెప్తారా వీళ్ళు చెప్పేది అంత మోసం వీళ్ళు అవద్దా మీరే మాట్లాడారు సంతోషం మీరు పైసలు ఇప్పించే పుణ్యం వస్తుందన్న ప్లీజ్ అన్న ఇది ఒక హెల్ప్ చేయండి అన్న ప్లీజ్ అన్నా సంతోష అన్నా ప్లీజ్ అన్నా విన్నారా డీజే కార్తిక్ దుకాణం సరే డీజే కార్తిక్ ఉన్నారు బాధితుడు బాధితులు ఈయన టెలిగ్రామ్ లెక్క ఎవరైతే టెలిగ్రామ్ లో ఫాలో అవుతారో వాళ్ళందరికి ఏమని పెడతారంటే వీళ్ళు వాయిస్ మెసేజ్ పెడతారు అరే బాబు దీని మీద ఒక్కసారి వస్తాయి పది సార్ గుంజేస్తారు పైసలు నీ టెలిగ్రామ్ ఏడుందో తెలియదు అనుకుంటున్నా అవకాశ నేను వదిలేస్తున్నా అనుకున్నావు నువ్వు తప్పైపోయింది ప్రమోషన్ చేయకండి చేస్తే లాస్ అవుతారని వీడియో పెట్టడానికి నేను వదిలే ప్రసక్తి లేదు ప్రజల మీకు ఒక్కటే చెప్తున్నా ఇక్కడ సంతోష్ ఇంటెన్షన్ ఒకటే ఒక్కొక్క ఫ్యామిలీ వాళ్ళ బాధ తట్టుకోలేకపోతున్నాం లక్ష లక్షలు ఓకేనా వీళ్ళని టార్గెట్ వీళ్ళు వీళ్ళు మాకు సంబంధం లేదు చేసేటప్పుడు చేసినాము ఇప్పుడు మేము పత్తిత్తుల మైనం అంటున్నారు పత్తిత్తులు చెప్పండి మరి పత్తిత్తులు ఇవ్వండి లేదంటే మీరు సంపాదించిన లక్షల లక్షలు తప్పిరు కదా ఇవ్వండి వాళ్ళకి లాస్ అయిన వాళ్ళకి అడుగుతున్నాడు ఇవ్వండి చెప్పు నువ్వు ఇస్తావా ఇవ్వవా లేకపోతే ఇంకో క్యాండిడేట్ నీ వల్ల ఎనిమిది లక్షలు లాస్ అయిందంట ఓకేనా ఇది మ్యాటరు నెక్స్ట్ ఇంకా కొన్ని ఆడియోలు వచ్చినాయి ఆయన వల్ల మోసపోయిన వాళ్ళు అవి కూడా పెడతా ఓకేనా అవుకా చూద్దాం ఒకసారి ఓకేనా ఒక్కటే చెప్తున్నా మీరు అందరికీ సరే తెలిసి తెలియక చేయొచ్చు కానీ ప్రమోషన్ చేసినప్పుడు ఎంతైతే ఎస్టాబ్లిషన్ చేసారో ప్రమోషన్ అనేది మంచిది కాదని కూడా అట్లనే చేయండి తప్పలేదు దాంట్లో ఓకేనా ఎవరిని టార్గెట్ చేసి వీడియోలు చేయాల్సినంత అవసరం సంతోషం లేదు వాస్తవాలనే మాట్లాడతాం కాబట్టి ఓకేనా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్